మరి మన కేసీఆర్ గారు దీన్ని మొదలుపెట్టారో దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగించడం అనేది చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంది. ఇఫ్తార్ పార్టీ కావాలని చెప్పి ఎవరు అడగలేదు, ఎవరికి తోచినంత వాళ్ళు ఇంట్లో తింటారు. ఈ డబ్బుని మరి చాలా విలువైన ఈ డబ్బుని విలువైన పనులకి ఉపయోగించాల్సినటువంటి ప్రభుత్వము కేసీఆర్ గారి యొక్క ఆలోచనని వాళ్ళు మరి ఈ విధంగా కంటిన్యూ చేయడం అనేది బాధాకరమైన విషయం. కాబట్టి మరి మేమందరం కూడా ఖచ్చితంగా వెంటనే దాన్ని వెనక్కి తీసుకొని ఆ డబ్బులని పేద మైనార్టీ పిల్లలైనటువంటి వాళ్ళకి మరి ఆ డబ్బుని చదువు కొరకు, అదేవిధంగా మరి హాస్పిటల్స్ డెవలప్మెంట్ కొరకు చేయాలని చెప్పి చెప్తూ మేము ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాం.
పండుగలు ఎవల పండుగలు వాళ్ళు చేసుకుంటారు, అవి ఎవల ధర్మంలా వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు పైసలు ఉన్నోడు పైసలు లేనోనికి జకాత్ ఇస్తారు, రోజా ఉన్నోళ్లకు ఇఫ్తార్ వర్తిస్తుంది. ఇప్పుడు ఇఫ్తార్ పార్టీకి వెళ్ళేటోళ్ళు అందరు లీడర్లు ఎంతమంది రోజా ఉండిపోతున్నారు? ఒక్కడు రోజా ఉండరు దాంట్లో. వట్టిగా కాస్ట్యూమ్ డిజైనర్ లాగా టోపీలు పెట్టుకొని ఉట్టిగానే కొద్దిసేపు మా షూటింగ్, సినిమా షూటింగ్ లెక్క ఖజూర్ ఒకరికొకటి తినిపిస్తారు. అది ఎందుకు తినిపిస్తారో తెలియదు. రోజా ఉండి ఇఫ్తార్ పార్టీ చేయండి, అప్పుడు దానికి ఒక పరిపూర్ణత వస్తుంది. రోజా లేదు ఏం లేదు, పొద్దున్న సాయంత్రం అబద్ధాలు అవి ఇవి మాట్లాడి పోయి గట్టిగా డ్రామా చేసి ఖజూర్ తిని ఇఫ్తార్ పార్టీ జస్ట్ అది ప్రమోషన్ ఒక టీవీలో రావడానికే చేస్తున్నారు. అదే రాంగ్ అంటే డెబ్బై కోట్లు, ఈ డెబ్బై కోట్లు ఇరవై కోట్లు ఎన్ని చేసినా కూడా ముస్లింలు సంతోషపడతారు ఈ ఇఫ్తార్ విందుతో అని మీరు అనుకుంటున్నారేమో. ఎవ్వరు సంతోషపడరు. వట్టిగానే అదేదో ఆ ఇఫ్ అది ఎవరికి ఇస్తుర్రు? మీరు గరీబ్ వాళ్ళకి ఇస్తుండ్రా? వివిధ పార్టీ లీడర్లే ఒకరికొకటి తినిపించుకుంటారు, అందరు బలిసిన వాళ్ళే కదా, వాళ్లకు ఇఫ్తార్ పార్టీ ఏం అవసరం ఉంది? కాబట్టి ఇదంతా వృధా, వట్టి పబ్లిసిటీ కోసం పైసలన్నీ దండిగా. ఇప్పుడు బతుకమ్మ పండుగ కూడా ఎవల ఆ పూలు వాళ్ళు తెచ్చుకుంటారు, పేర్చుకుంటారు, చేసుకుంటారు. బతుకమ్మకు చీరలు ఎందుకు, ఆ పంచుడెందుకు, ఆ నానా తతంగాలు? అంటే అందరేమన్నా బిచ్చపోళ్ళ లెక్క చీరలు ఇచ్చి మీరు పెద్ద రాజుల లెక్క మీరు దానం చేసి చీరలు ఇచ్చే బాపత మా పైసలతో మా చీరలే ఇస్తుండ్రు. దానికి అన్నన్ని కోట్లు కేటాయించి దాంట్లో మొత్తం ఎంత స్వాహ అవుతుంది, ఎంత పబ్లిక్ వస్తుంది, అది అందరికి తెలిసిన విషయమే. కాబట్టి ఈ వేదిక ద్వారా నేను చెప్పేది ఏంటంటే, ఈ ఇఫ్తార్ విందులు ముస్లింలు అడగట్లేదు ఎవ్వరు కూడా, మీకు మీరే ఇస్తుండ్రు. ఆడ వట్టిగా మీ పెద్ద లీడర్లు అందరు ప్రమోషన్ చేసుకుంటుండ్రు. వాళ్ళ కింద ఉన్న కార్యకర్తలు పార్టీ పార్టీ వాళ్ళకి పిలుచుకుంటారు, అన్ని పార్టీల వాళ్ళు. ఆ విందుకు పబ్లిక్ మనీ ఎందుకు స్పెండ్ చేస్తుండ్రు? మీకు దమ్ముంటే మీ దగ్గర పైసలు ఉన్నాయి కదా, మీ సొంత పైసలతోని ఇఫ్తార్ పార్టీ ఇయ్యండి. గవర్నమెంట్ పైసలతోని ఎందుకు చేస్తుండ్రు ఇఫ్తార్ విందు?
అనేది మా అభిప్రాయం. అయితే ముస్లింల అయి ఉండి ఇఫ్తార్ పార్టీ వద్దంటుండ్రు, వీళ్ళు మూర్ఖులా అని మీరు అనుకోవచ్చు గాక. మూర్ఖత్వం అయినా పర్వాలేదు, మాకొద్దు ఇఫ్తార్ పార్టీ. అదే పైసలు మీరు నిస్సహాయ స్థితిలో ఉన్న పిల్లలకు, టెక్నీషియన్లకు ఏదో ఒక స్కిల్ డెవలప్మెంట్ కోసమో ఇంకేదన్నా ఆర్థికంగా ఎదుగుదల కోసమో మీరు పెట్టండి. విద్యా వైద్యానికి పెట్టండి. వాటికేమో ఖజానా ఖాళీ చేసేసిండ్రు, గత ప్రభుత్వం ఏం చేయలేదు అంటుర్రు. ఏం లేనప్పుడు ఈ ఇఫ్తార్ పార్టీలు ఎందుకు మనకు? కాబట్టి ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఎన్నోసార్లు అంటారు, జర్నలిస్టులు కానీ మేధావులు కానీ ఏమైనా చెప్పచ్చు, చెప్ చెప్పాలి, చెప్తే మేము వింటామంటారు. కాబట్టి ఇది మీరు అర్థం చేసుకొని ఒక మంచి సద్విమర్శగా భావించి ఇప్పుడు డిక్లేర్ చేసేసి ఉంటారు, వెనకకు బోరు. వచ్చే రంజాన్ నుంచి అయినా ముస్లింలకు ఇఫ్తార్ విందు అవసరమే లేదు. మీరు వ్యక్తిగతంగా మీరు ఇచ్చుకోండి, అది మీ పైసలతో ఇయ్యండి, ప్రభుత్వ సొమ్మును వృధా చేయకండి.
ముఖ్యమంత్రి గారు ఇఫ్తార్ పార్టీలో ఎవరు వస్తారు చెప్పండి ఒక్క మాట. ఇఫ్తార్ పార్టీలో వచ్చేదంతా all political parties leaders. Leaders అంతా ధనవంతులు, బలిసిన వాళ్ళు, వాళ్ళకందరికీ విఐపి పాస్ ఇస్తారు. వాళ్ళకందరికీ విఐపి పాస్. సామాన్య ముస్లింలు, పేద ముస్లింలు ఎవరు ఇఫ్తార్ పార్టీలో పాల్గొనరు, నాకు నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళకి విఐపి పాస్ ఇస్తారా? అక్కడ ఇఫ్తార్ పార్టీలు రావాలంటే పాస్ కావాలి. పాస్ ఎవరికి ఇస్తారు? లీడర్లకి ఇస్తారు. లీడర్లు ఎవరు? వాని వెంట తిరిగే ఒక పది మంది లీడర్లకు వేసుకొస్తాడు. అంతా బలిసిన వాళ్ళు, ధనవంతులే ఇఫ్తార్ పార్టీలో వస్తారు. కానీ ఎవరు సామాన్య ముస్లింలు ఆ పార్టీలో అలో కూడా ఉండదు, పాస్ కూడా ఉండదు. దానికి డెబ్భై కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతుంది. డెబ్భై కోట్లు. ఆ డెబ్భై కోట్లు కూడా revanth reddy వ్యక్తిగత ఖర్చు కాదు, అది వ్యక్తిగత డబ్బులు కావు, ఆయన పర్సనల్ డబ్బు కాదు. బడ్జెట్లో, మొన్న బడ్జెట్లో మైనార్టీలకు కేటాయించిన డబ్బు నుంచి డెబ్బై కోట్లను ఖర్చు చేసి ఇఫ్తార్ పార్టీ ఇవ్వడం ఎంతవరకు సమంజసం? ఒకవేళ ముస్లింల మీద ప్రేమ ఉంటే, ముస్లిం ఇస్లాంను గౌరవిస్తే, నీ వ్యక్తిగతంగా నీ పర్సనల్ డబ్బుతో ఇఫ్తార్ పార్టీ ఇవ్వచ్చు ముఖ్యమంత్రి గారు, దానికి ఎలాంటి అభ్యంతరం లేదు. మేము కూడా రెస్పెక్ట్ ఇస్తాం, గౌరవిస్తాం. తన వ్యక్తిగత పర్సనల్ డబ్బుతోటి revanth reddy ముఖ్యమంత్రి గారు ఇఫ్తార్ పార్టీ ఇవ్వచ్చు, దానికి welcome, మేము స్వాగతిస్తాం. కానీ మైనార్టీ శాఖ నుంచి డెబ్బై కోట్లను ఖర్చు చేయడం ఎంతవరకు కరెక్టు? ఆ డెబ్బై కోట్లతోటి ముస్లిం పిల్లల ఉర్దూ స్కూల్ పెట్టు, గవర్నమెంట్ స్కూల్ పెట్టు, ఇమాంకు జీతాలు పెంచు, లేదా ముస్లిం యువకులకు నిరుద్యోగులకు ఆదుకోవడానికి స్కీమ్ పెట్టు, ఆ డబ్బులు ఖర్చు చేయి. డెబ్బై కోట్లతోటి కనీసం ఇరవై స్కూల్ పెట్టవచ్చు, కొత్త స్కూల్ ముస్లిం బస్తీలలో.
ఇరవై స్కూళ్ళను కూడా మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టవచ్చు డెబ్బై కోట్లతోటి. ఆ డెబ్బై కోట్లతోటి ఇరవై స్కూల్ పెడితే కనీసం వెయ్యి మంది విద్యార్థులు మంచి ఎడ్యుకేషన్లో రావచ్చు. ఎందుకంటే ముస్లిం పిల్లలు మెకానిక్, టైర్ పంచారు, సైకిల్ పంచారు, మొత్తం హోటల్ చిన్న చిన్న హోటళ్ళు, పండ్ల దుకాణంలో పనిచేస్తున్నారు. అంటే ఉపాధి లేక, జీవనోపాధి లేక వాళ్ళందరూ మెకానిక్ పనిలో ఉన్నారు. వాళ్ళ వాళ్ళను ఆదుకోవడానికి స్వయం ఉపాధి పథకాలు పెట్టవచ్చు. అరే వాళ్ళకి ఏం డబ్బు తక్కువ ఉంది, వాళ్ళు వ్యక్తిగతంగా ఏమను దావత్తు, దానికి welcome చేస్తాము. అందుకొరకే దీన్ని మేము ముస్లిం సంఘాలతో డిస్కస్ చేసి చర్చించే మేము మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఈ రోజాలో ముస్లింలు నిజాయితీగా ఉండాలి, అబద్ధాలు మాట్లాడొద్దు, ప్రేమతో ఉండాలి. కానీ అక్కడ ఇఫ్తార్ పార్టీకి వచ్చే వాళ్ళంతా అబద్ధాలు మాట్లాడేవాళ్ళు, రోజాలో లేని వాళ్ళు, తర్వాత అంతా పొలిటికల్గా ఉన్నవాళ్లే. వాళ్ళకి ఇస్లాం తెలియదు, ధర్మం తెలియదు, ఖురాన్ తెలియదు. వాళ్ళు ఇస్లాంని ముస్లింని రాజకీయంగా వాడుకోవడానికే ఇఫ్తార్ పార్టీని పెడుతున్నారని మేము భావిస్తున్నాం. Thank you.
మన సీఎం గారి గురించి చెప్పాలంటే చాలా ఉంది, ఒక్క నిమిషమే టైము ఇచ్చారు కాబట్టి. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు, ఎప్పుడో ఎక్కడో పుడతారు, ఇక్కడే పుట్టారు తెలంగాణలో. అదే మా cm revanth reddy గారు. కానీ revanth reddy గారు అన్ని వర్గాల వారికి బడ్జెట్ కేటాయిస్తున్నారు, మహిళలకు కూడా ఎన్నో వరాల జల్లులు కురిపిస్తున్నారు. ఈ రోజున మీరు చూస్తున్నారు పెట్రోల్ బంకుల దగ్గర నుంచి బస్సు ఓనర్స్ దాకా, అలాగే ప్రతి దాంట్లో ఉపాధి పథకాల్లో కానీ అన్నీ చాలా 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 మహిళలకు ఉపాధి పథకాలు కల్పించారు, అన్ని వర్గాలు బడు బడుగు బలహీనలు కల్పించారు. కానీ ఈ ఒక్క మైనారిటీ బడ్జెట్ వర్గంలో ఈ ఇఫ్తార్ విందుకి డెబ్బై కోట్లు అనగానే అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే డెబ్బై కోట్లు ఒక్క రోజులో ఖర్చు పెట్టే కంటే మదర్సా పిల్లలు ఉన్నారు, అత్యంత వెనుకబడిన మహిళలు ఉన్నారు ఎంతోమంది. ఈ రోజున వారికి రెండు మూడు పూట్ల కడుపు నిండా తినటానికి లేక కూడా ఎన్నో అవస్థలు పడుతూ, పిల్లల చదువులు లేక, ఉద్యోగాలు లేక ఎంతో బాధలు పడుతున్నారు. అలాంటి మహిళలకు కూడా వాళ్ళు ఈ డబ్బుని ఇఫ్తార్కి విందుకి వేస్ట్ చేసే కంటే ఈ మదర్సాలకి, మహిళలకి, అలాగే ఈ మన పిల్లలు ఎంతో మైనారిటీ చిన్న చిన్న పిల్లలు ఎంతోమంది ఉన్నారు, కూలి పనులు చేసుకొని బతుకుతున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళని గుర్తించి మన ప్రభుత్వం వారికి సా ఈ ఇలాంటి బడ్జెట్ని వాళ్ళకి కేటాయించితే బాగుంటుందని కూడా నేను ఈ ఈ విధంగా నేను తెలియచేస్తున్నాను. ఎందుకంటే ప్రతి పైసా వేస్ట్ అవ్వకూడదు. డెబ్బై కోట్లు ఒక్క రోజులో ఖర్చు అంటే అదే డెబ్బై కోట్లు ఇవ్వండి, మహిళలకు ఇవ్వండి, మహిళలకి ఇల్లు కట్టించి ఇవ్వండి, మహిళలకి ఇంత యాభై గజాలు వంద గజాలు ప్లాట్లు ఇవ్వండి, మహిళలకి ఉద్యోగాలు ఇవ్వండి, మహిళలకి ఉపాధి ఇంకా ఉపాధి పథకాలు కల్పించండి. ఈ విధంగా నేను నాకు నాకు చాలా బాధ కలిగించే విషయం ఏంటంటే రెండోసారి ఇలాంటివి కూడా మీరు ఏంటంటే ప్రభుత్వాన్ని నేను వేడుకునేది ఒక్కటే, డెబ్బై కోట్లు డెబ్బై కోట్లుని మీరు ఒక్క రోజులో ఖర్చు పెట్టొద్దని. అవి ఎందుకు పనికిరావు? ఎందుకంటే ఓన్లీ ఇప్పుడు చెప్పారు, మాట్లాడారు, ఓన్లీ లీడర్ల వరకే, మహిళలా వెళ్ళలేరు, పాస్ లేని యువకులు వెళ్ళలేరు. ఇంకా దేనికోసం, ఎవరికి ఎవరికి ఇది అవుతుంది, ఎవరికి ఉపయోగపడుతుంది చెప్పండి ఇప్పుడు. కాబట్టి ఈ బడ్జెట్ని అందరికీ, పేదలకి, మదర్సా వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళకి సంవత్సరానికి సరిపాను బియ్యము, ఉప్పులు, పప్పులు అన్నీ ఏం కావాలి వాళ్ళకి మదర్సాకి ఉపయోగపడ పడేలా చేయాలని నేను కోరుకుంటూ, కానీ ఈ డెబ్బై లక్ష ఈ డెబ్బై కోట్ల మట్టికి మేము ఎవ్వరం కూడా ఒప్పుకోవటం లేదండి. ఈ బడ్జెట్ ఇంత కే ఇందులో ఈ బడ్జెట్ని మళ్ళీ మీరు వెనక్కి తీసుకొని మదర్సాలకి ఇవ్వాలని కూడా నేను ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను.
వాస్తవంగా చూస్తే ఈరోజు మనకు స్వతంత్రం వచ్చి దాదాపు ఎన్ని సంవత్సరాలు అయిపోయింది చెప్పండి. ఇవాళ డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా దయచేసి మీరు అందరూ కూడా ఒక్కసారి హైదరాబాద్ సిటీలో మెయిన్ ఏరియాలో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్స్ ఒకసారి దర్శించండి. గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్స్, అది మైనారిటీ వాళ్ళ కావచ్చు లేదా మిగతా వాళ్ళ కూడా కావచ్చు. స్కూల్స్ అండ్ హాస్టల్స్ చూడండి. ఇవాళ వాట్లలో ఎన్నిట్లలో టాయిలెట్స్ ఉన్నాయి, సరిగ్గా పనిచేస్తున్నాయి అని చెప్పేసి గమనించండి. చాలామంది గర్ల్స్ మైనారిటీ వాళ్ళు కావచ్చు లేదా మిగతా జనరల్ కూడా కావచ్చు, స్కూల్స్కు ఎయిత్ నైన్త్ తర్వాత ఎందుకు స్కూల్స్కి వెళ్ళలేకపోతున్నారు, బంద్ చేస్తున్నారు అంటే అక్కడ వాళ్ళకు నేచురల్ కాల్స్ అంటే వా వాష్రూమ్స్ లేకపోవడం అనేది ప్రధానమైన కారణం. మరి ఈరోజు మాకు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మన ఉస్మానియాలో చూడండి, లేకపోతే నిమ్స్లో చూడండి, కొన్ని హాస్పిటల్లో ఇంపార్టెంట్ ఏవైతే స్కానింగ్ మిషన్స్ ఉన్నాయో అవి పనిచేయడం లేదు. పేషెంట్స్కి ఇవ్వాల్సినటువంటి ఎసెన్షియల్ మందులు అక్కడ కరువుగా ఉన్నటువంటి పరిస్థితి. మరొక వైపు మన రాష్ట్రం చూసుకుంటే మన పేపర్స్ చూస్తే మూడు రోజుల కోసం నాలుగు కోసం ఒక రైతు ఆత్మహత్య చేసుకున్న కనబడుతుంది. రైతుల ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి సమాజం లోపల. హాస్టల్లో ఏది హాస్టల్ పిల్లలకు మీరు ఆశ్చర్యపోతారు, పర్ డే ఎంత ఇస్తారో తెలుసా అంటే పర్ డే వాళ్ళ మీల్స్ కోసం సెవెన్ రూపీస్ ఎయిటీ పైసా ఇస్తారు హై స్కూల్ పిల్లలకి. వాళ్ళకు హాస్టల్ పర్ డే వాళ్ళ food charges seven rupees eighty paise. ఏడు రూపాయల ఒక మనిషికి సరిపడేటటువంటి, ఒక పిల్లవాడికి సరిపడే ఆరోగ్యప్రదమైనటువంటిది లేదా పౌష్టికమైన ఆహారం మనం ఇవ్వచ్చా? మళ్ళీ కోడిగుడ్లు ఇవ్వాలంటారు, అది ఇవ్వాలంటారు, ఇది ఇవ్వాలంటారు, ఎక్కడికి సాగదు. మెస్ బిల్స్ ఒక వన్ టూ ఇయర్స్ నుంచి పెండింగ్ ఉన్నాయి చాలా చోట్ల.
స్కూల్ పిల్లలకి, కాలేజ్ పిల్లలకి అయితే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలో ఫీజు రియంబర్స్మెంట్ బిల్స్ కొన్ని కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి పరిస్థితి. ఇవాళ షాదీ ముబారక్ మీరు ఎన్ని ఇచ్చారో తెలియదు, లేదా కళ్యాణ లక్ష్మి ఎన్ని ఎన్ని ఇచ్చారో తెలియదు. రైతుల అప్పు అప్పుల మాఫీ కానీ రుణమాఫీ కూడా చాలా చోట్ల రుణమా రుణమాఫీ జరగలేదు. చాలా చోట్ల చిన్న చిన్న కాలువలలో నీళ్లు రాక పొలాలు ఎండిపోతున్నాయి. అంటే అది పూడిక తీయక, అక్కడికి వచ్చేటటువంటి కాలువల్ని రిపేర్ చేయకపోవడం వల్ల, సరైన నీటిపారుదల సౌకర్యం కల్పించకపోవడం వల్ల మా ఆదిలాబాద్ జిల్లాలో కానీ అనేక ఖమ్మం డిస్టిక్లో, నల్గొండ డిస్టిక్లో మేము చూస్తాం చాలా చోట్ల ఇవాళ పొలాలు ఎండిపోతున్నాయి పండించినటువంటి రైతుల యొక్క పంటలు. సో ఎన్ని ఉన్నాయండి సమస్యలు? ముఖ్యమైన సమస్యలు ఎన్ని ఉన్నాయి? అతి తీవ్రమైన సమస్యలు ఎన్ని ఉన్నాయి? ఎడ్యుకేషన్ గురించి ఆలోచించండి, హెల్త్ ఫెసిలిటీస్ గురించి ఆలోచించండి. పేదవాళ్లకు ఇవాళ మూసీ రివర్ నుంచి కొంతమందిని తీసుకుపోయి మేము డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చినాము, అక్కడ అపార్ట్మెంట్స్లలో ఉంచినామని చెప్పి చెప్పారు. ఒక్కసారి వెళ్ళి దయచేసి వాళ్ళతో మాట్లాడండి. మీరు ఏడో అంతస్తులో ఉన్నారు, పదో అంతస్తులో ఉన్నారు, నీళ్లు రావు అక్కడికి, వాటర్ నీళ్లు రావు, తాగుతందుకు నీళ్ళు కూడా దొరుకుతలేవు. రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి కూడా నీళ్ళు రావడం లేదు. వాడు పదో అంతస్తులో ఉన్నటువంటి వ్యక్తి కింది నుంచి నీళ్ళు తీసుకుపోవాలి, లిఫ్ట్లు పనిచేస్తున్నాయి అక్కడ. ఛాలెంజ్ చేస్తాను గవర్నమెంట్, వెళ్ళి చూసుకోండి మీరు కావాలంటే, చెకప్ చేసుకోండి మీ అధికారులు, జిల్లా కలెక్టర్ కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు. మీరు ఇచ్చినటువంటి ఎన్ని డబుల్ బెడ్రూమ్స్లల్లా నీళ్లు సరఫరా జరుగుతున్నది, లిఫ్ట్లు పనిచేస్తున్నాయి, ఆ వీటికి డబ్బులు లేవు, లిఫ్ట్లు బాగు చేసుకోవడానికి డబ్బులు లేవు, నీళ్ళు ఇవ్వడానికి డబ్బులు లేవు, ఇఫ్తార్ బిందులు కావాలా మీకు? కొద్దిగా ఆలోచించేటటువంటి కొంచెమైనా ఒక రీజనింగ్, ఒక మైండ్తో ఆలోచించేటటువంటిది వాళ్ళు కావాలి. ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషుల్ని కృషి చేయడం కోసమో, రాజకీయ ప్రాబల్యం కోసమో ఇఫ్తార్ విందు అనేది హిందూ ముస్లిం సమైక్యత కోసం ఎంతవరకు పనికొస్తుందో నాకైతే తెలియదు. కానీ అందులో వాస్తవంగా చెప్పాలంటే హిందూ ముస్లిం సమైక్యత కోసం కావాలంటే ఒక మంచి మంచి ఒక ఒక కల్చరల్ యాక్టివిటీస్ పెట్టండి, డ్రామాలు పెట్టండి, మంచి మంచి ఉపన్యాసాలు పెట్టించండి, ఒక సమైక్యత కలిగించేటటువంటి సోదరభావం పెంపొందించిన కార్యక్రమాలు చేయండి. కాబట్టి ఇవాళ ఒకటే ఒక విషయం చెప్తున్నాం, కొంచెం revanth reddy గారు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, కొంచెం మెదడు పెట్టి ఆలోచించండి, దానిలో కొంచెం మనసు పెట్టి ఆలోచించండి, ఏం చేస్తున్నారు మీరు, ఎట్లా చేస్తున్నారు, దానిలో కొంచెం కొద్దిగా న్యాయంగా ఉండే వాళ్ళని సలహాదారులకు పెట్టుకోండి. శకున్ లాంటి వాళ్ళని సలహాలు పెట్టుకుంటే ఎట్లనే అవుతుంది పరిస్థితి. సో మరి ఈ ఈ విషయాలు ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి చెప్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.